దివ్య గారు, మీరు చెప్పినట్టే ఆ చాక్లెట్ గాడికి నా స్టైల్లో బుద్ధి చెప్పా. ఇక ఆవిడ మీ జోలికి రాడు.
నిజంగానా? Thank you, thank you so much. వాడే ఫోన్ చేస్తున్నాడు, సారీ చెప్పడానికి అనుకుంటా.
ఏమా స్పీకర్ ఆన్ చేయి, అందరూ వింటాం.
హలో,
ఇంకా కేసు వెనక్కి తీసుకోలేదంటే నా బాడీలో ఏదో కార్నర్ లో సాఫ్ట్ కార్నర్ ఉంది కాబట్టి బతికిపోయావు. మర్యాదగా కేసు వెనక్కి తీసుకోకపోతే.
ఎంత వల్గర్ గా మాట్లాడుతున్నాడు. ఇదేనా మీరు పెట్టిన భయం? పేరుకి పెద్ద రౌడీలు, రికార్డులు.
నల్లోడికి అంత కెపాసిటీ లేదే.
నల్లోడా?
నువ్వే కదమ్మా చాక్లెట్ బాయ్ అని చెప్పావు. చాక్లెట్ అంటే నల్లగా ఉంటుంది కదా, అందుకనే నల్లోడి పట్టుకొని కుమ్మి పెట్టావా?
చాక్లెట్ బాయ్ అంటే అందంగా, క్యూట్ గా, స్వీట్ గా ఉంటాడని అర్థం. నేను చెప్పింది పక్కనున్న తెల్లోడు గురించి.
తెల్ల చాక్లెట్లు మేము ఎప్పుడు తిన్నామా? ఏలుడు నువ్వు ఎప్పుడు తిన్నా? సరే సర్లే, వాడెవడు అర్థమైందిగా, ఇక చాలు, వెళ్ళి వేసుకుందాం పా.
దివ్య గారు, వాడిని వదలను.
వద్దమ్మా, లాగేస్తుంది.
ఏయ్, వాడు పట్టుకోండిరా.
అమ్మాయిలు పువ్వులు సార్, అబ్బాయిలు పురుగులు సార్. అమ్మ చూడండి, ఫుల్ క్లారిటీ వచ్చింది సార్.
మిస్టర్ కొండ, మేం నిన్ను కొట్టడానికి రాలేదు, సారీ చెప్పడానికి వచ్చాం. మా వల్ల తప్పు జరిగిపోయింది. నీతో ఉండి కొట్టాల్సింది నిన్ను కొట్టేశాం.
మా పాస్
I'm very sorry. కావాలంటే నన్ను కొట్టండి, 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 కొట్టండి,
ఓకే కాకపోతే పీకిదే వదిలేరా. ముందు అసలు మేము కొట్టాల్సిన ఆ చాక్లెట్ గాడి ఆడున్నాడు చెప్పు.
ఎక్కడున్నాడు?
చెప్తాను సార్, అక్కడ ఉన్నాడు సార్.
ఎక్కడ? మావయ్య, వాడి వల్ల దివ్య దగ్గర నా పరువు పోయింది. తీసుకురండి, బట్ ప్రాణాలతో.
ప్రాణాలతోటే ఈ కండిషన్లు ఏంటన్నా? ఎమోషన్ లో పంచి అటుపడచ్చు, ఇటుపడచ్చు, అటు పోవచ్చు. సరే ట్రై చేస్తా.
రే కర్రీసీనా, ఊరికే రెచ్చిపోగాక ఆడు బుట్ట మిరపకాయ లాగున్నాడు రా. నిదానంగా డీల్ చేద్దామా? ఇక బా.
నిదానంగా. బాయిల్డ్ బ్లడ్ ఇక్కడ.
బాయిల్డ్ ఎగ్గేం కాదు. రే శ్యామ వెంకట, ఎందుకైనా మంచిది, నలుగురు రండి.
వాడిని మోసుకెళ్ళాక కదా. అరే చాక్లెట్, అరే చాక్లెట్ బాయ్, నిన్నే. అయినా నీ పర్సనాలిటీకి నువ్వు ఆడే ఆటకి సంబంధం ఏమైనా ఉందారా? పిల్లకాయలతో గోళీలు ఆడుకోవచ్చుగా. శంకరని పిలుస్తున్నాడు రా.
శంకర ఆడనే రమ్మను.
కామెడీలు చేస్తున్నావేంట్రా? కర్రసీన్ ఇక్కడ కరిసి చంపేస్తా. నడా.
What the fuck man?
What nonsense are you talking? అరే నన్ను పిలుస్తున్నారా?
అమ్మో, బతుకుంటే చార్మినార్ కాడ చేపలు అమ్ముకునైనా బతకొచ్చు, కానీ వీడికి జంప్ అయిపోవాలి.
ఏందిరా ఉన్నాడా పోయాడా? ఎంత స్కోరా? ఏందబ్బాయా ఊరి కొత్త అడ్రస్ కావాలా? అమీర్పేట పోవాలనా? ఓ పని చెయ్యి, జూబిలీ హిల్స్ చెక్ పోస్ట్ పోయ్యా, ఆడ టెన్ హెచ్చెక్కు నేరుగా వెళ్ళిపోతావు. ఏందయ్యా రచ్చ? చూడటానికి పైకట్ట ఉన్నాను కానీ లోపల ఉండాల్సిన రోగాలు అల్లే ఉన్నాయి. చెయ్యేస్తే తట్టుకోబడలే. అల్లుడు, అమ్మాయిలు పూలు పూలు అన్నావు, ఈడ మా కాయలు రాలిపోతున్నాయి.
అమ్మాయిలా? అమ్మాయి ఎవర్రా?
ఆ గ్రీన్ ఆర్మీ పిల్లబాయా, మీరు వాటికి ఇస్తున్నారటగా.
రేయ్, నా మనుషుల్ని కొట్టావు, నా గర్ల్ ఫ్రెండ్ ని భయపెట్టావు, బతకాలని లేదా?
ఇప్పుడున్న సిచ్యువేషన్ లో నేను బతకటం గురించి కాదురా, మిమ్మల్ని ఎలా ఉతకాలో ఆలోచిస్తున్నాను.
రేయ్, ఎక్కడి నుంచి వచ్చిందిరా నీకు ధైర్యం?
ధైర్యం అనేది బ్లడ్ లో ఉంటది, బాడీలో ఉంటది, ఫ్యామిలీలో ఉంటది, గుండెల్లోంచి వచ్చే దమ్ములో ఉంటది. ఇలాంటి యదవసులు చెప్పడం నాకు చిరాకురా. అయినా మీలాంటి యదవలు కొట్టడానికి ధైర్యం ఎందుకురా? ఓ రీజన్ చాలదు.
సార్ అదేంటి సార్, మీరు ఏదో రౌడీలు తెలిసినందుకే నిజంగానే రౌడీలు పంపించింది. అయినా మనం లవ్ చేయమని అడిగామా? ఆఫ్టర్ సంతకం పెట్టమని అడిగాం అంతేగా సార్?
ఏమన్నా
మనం ఏమైనా లవ్ చేయమని అడిగామా? సంతకం పెట్టమని అడిగాం అన్నాను సార్.
లవ్ ఇదేదో బాగుందే. మన పని జరగాలంటే ఈ యాంగిలే కరెక్ట్.
అంటే ఇప్పుడు దాన్ని లవ్ చేస్తారా సార్?
దాని పక్కన ఉన్న ఐస్ క్రీమ్ పడేస్తా.
అంత lover sir.
Mister Konda, chill, it's just drama.
అయ్యా
అయినా అమ్మాయిలు ఎప్పుడు డైరెక్ట్గా డీల్ చేయకూడదు, అప్పుడప్పుడు ఇలా డైవర్షన్ తీసుకోవాలి. Okay,
sir, if you don't mind, నా లవర్ని కొంచెం టచ్ చేయకుండా డీల్ చేయండి సార్.
బట్ why?
అది క్యారం బోర్డులో కాయలండి సార్, ఎవడేస్తే పడిపోద్ది సార్.
ఓ అయితే ఈజీ అనమాట.
స్వాతి, స్వాతి లే, happy birthday.
Thank you.
అయినా బర్త్డే రోజు కూడా బద్దకం ఏంటే?
Boy friends, wishes, gifts లేని బర్త్డే అయినా బ్లాక్ డే అయినా ఒకటే.
ఏవో
Oh my God, oh my God, నా బర్త్డే కోసం నువ్వు అరేంజ్ చేసావా?
నేనే స్వాతి.
నా కోసమా?
Happy birthday.
Thank you so much. నా కోసం ఇన్ని బొకేలా?
యాక్చువల్లీ ఇంకా తెద్దాం అనుకున్నా, కానీ ఏరియాలోనే ఉన్నాయంట.
బోడి బొక్కేలు తెచ్చి నీకు ఐస్ పెట్టాలని చూస్తున్నాడు, నమ్మొద్దు.
అదా డైలాగ్ వేస్తుందని తెలుసు, అందుకే ఐస్ కాదు కీస్ తెచ్చా.
ఈసేంటి? బెంజ్ కారా? ఓ my God, ఇది నా ఫేవరెట్ కలర్ కూడా.
Swathi, స్వాతి, Swathi, ఏ ఆపవే.
Shit, I can't believe it. Oh my God.
ఎవరు పడితే వాళ్ళు గిఫ్ట్ ఇస్తే తీసుకుంటావా? సిగ్గులేదా? మాకు ఏ గిఫ్ట్ లో అక్కర్లేదు.
Luggage luggage luggage. Paying guest paying guest లా ఉండు. మా ఫ్యామిలీ మ్యాటర్స్ లో ఇన్వాల్వ్ అవ్వద్దు. అసలు బెంజ్ వాల్యూ తెలుసా నీకు?
అంకుల్,
అమ్మా, నువ్వు ఇంత ప్రయోజకురాలు అవుతావని ఊహించలేదమ్మా. చూడు బెంజ్ బాబు, నువ్వు బెంజ్ కారు బహుమతికి ఇచ్చావంటే నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంటుందో నేను ఎక్స్పెక్ట్ చేయగలను. నీలాంటి బిలీనర్ బయట ఉండకూడదు. ఎవడైనా వచ్చి ఎగరేసిపోతాడు. లోపలికి వచ్చి మీరు కూడా రండి. రా బెంజ్ బాబు రా. ఇదంతా నా కష్టార్జితం, my own. కూర్చో. ఇప్పుడు చెప్పమ్మా, ఈ కార్ ఏంటి, బెలూన్స్ ఏంటి, బొకేలు ఏంటి?
అంటే అంకుల్, నేను స్వాతిని లవ్ చేస్తున్నాను, మీరు ఒప్పుకుంటే.
అర్థమైంది. ఒకసారి మా ఆవిడ బ్యాక్ చూడు, మామూలుగా ఉండదు.
ఏమండి?
డాడీ,
లగేష్ పక్క తప్పుకో. నీ బ్యాక్ లో ఉన్న మన ఫ్యామిలీ ఫోటోలో ఉన్న ఖాళీ సీట్ను చూడమని చెప్తున్నా బాబు. నువ్వు ఆ ఖాళీ సీట్ ను ఫుల్ఫిల్ చేస్తే అదిరిపోద్ది బాబు.
Oh thanks uncle, thank you so much, it's my pleasure uncle.
ఈ ఓవర్ యాక్టింగ్ అంతా ఫ్యాక్టరీ కోసమేగా?
నాది నాది ఓవర్ యాక్టింగ్?
ఎస్.
మీ అందరికీ ఎలా కనపడుతున్నానా? నా కార్ కీస్ ఇచ్చేయండి, వెళ్తున్నా.
లగేష్ బాబు అంత నేచురల్ గా పర్ఫార్మ్ చేస్తుంటే నీకు ఓవర్ యాక్షన్ అనిపిస్తుందా? జలస్ బాబు, she's feeling jealous. Leave her అయితే.
It's okay uncle.
బాబు నేను రౌండ్ వేసుకో.
డాడీ,
ఏమండి?
లగేష్, మనకి బెంచ్ కారు ఉన్నట్టు కాలనీలో అందరికీ తెలియక్కలేదా? అందుకే దీంతో రౌండ్ వేసి రమ్మంటున్నాను. ఏం బాబు నీకు ఓకేనా?
అంటే నాకు అర్జెంట్గా మీటింగ్ ఉంది, నేను మళ్ళీ వస్తాను.
ఓకే.
ఏమండి, బాబు వచ్చాడు.
ఎవరు, చంద్రబాబు?
బెంచ్ బాబు.
బెంచ్ బాబా? కమాన్ బాబు.
Hi uncle, hi aunty.
Hello
Uncle, if you don't mind, మీ అమ్మాయిని కొంచెం బయటికి తీసుకెళ్దాం అనుకుంటున్నాను.
ఫుల్ నైటా వన్ అవరా?
ఏమండి?
డాడీ,
లగేష్, ఫుల్ నైట్ పబ్ లో గడిపొస్తారా లేకపోతే వన్ అవర్ డిన్నర్ చేసి వస్తారా? నా క్లారిటీ కావాలి కదే.
ఓ వన్ అవర్ చాలండి.
కుదరదు. అయినా ఈ రోజు మనం గండిపేట చెరువు దగ్గర ఎండిపోయిన చెట్లకి నీళ్లు పోద్దాం అనుకున్నాం కదా, మర్చిపోయావా?
లగేష్, నీతో తిరిగితే చెట్లు కాదు, నా కూతురు ఎండిపోద్ది.
అయ్యో,
Thanks uncle, మీ దగ్గర నుంచి ఎంత కోఆపరేషన్ ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా?
నా కోఆపరేషన్ ఏం చూసావు, మా అమ్మాయి కోఆపరేషన్ చూస్తే తట్టుకోలేవు బాబు.
ఎంతకీ మీ అమ్మాయి కదా చిచి, ఇంకో పది నిమిషాలు అంటే మీ భాష నాకు అంటునేటట్టు ఉంది. ఎంతకీ మీ అమ్మాయి ఫ్రెష్ అయిందా లేదా అని అడుగుతున్నాను.
ఓ అదే, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రావే.
నువ్వేం చేస్తున్నావో తెలుసా?
లవ్ చేస్తున్నాను. అయినా లవర్స్ నాకు పార్టీకి వెళ్తాం, పబ్లిక్ వెళ్తాం, ఎక్కడికైనా వెళ్తాం, నీకెందుకే?
అది రాదు, రానివ్వను.
లగేష్, మాకు బెంచ్ బాబు దొరికాడని నీ ఏడుపు.
ఆహా
కావాలంటే నీ రేంజ్ కి అంబాసిడర్ గారిని వెతుక్కో.
నేను రెడీ.
అంకుల్.
వెళ్ళమ్మా,
Shall we?
Yes,
Cute couple, enjoy బాబు.
bye.
నువ్వు వెళ్ళి ఎండిపోయిన చెట్లకి నీళ్లు పోసుకోమ్మా.